హలో నమస్తే డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో నోటితో తీసుకునే డయాబెటీస్ మందులు గురించి చర్చిస్తున్నాం మొదటి మందు సల్ఫిన యూరియాస్ గ్లైబిన్క్మైడ్ గ్లామిఫిరైడ్ గ్లైపిజైడ్ వాటి గురించి చెప్పాను డయాబెటీస్ మొట్టమొదటిసారిగా వచ్చిన వాళ్ళకి ఆహార నియమాలు వ్యాయామం జీవనశైలిలో మార్పులు సూచిస్తాం వీటి వల్ల షుగరు ప్రమాణాలు తగ్గకపోతే కనీసం రెండు మూడు నెలలు ప్రయత్నించి తగ్గకపోతే అప్పుడు మొట్టమొదటిసారిగా వాడే మందు మెట్ఫార్మిన్ ఈ మెట్ఫార్మిన్ సల్ఫరైల్ యూరియాల కంటే కూడా ముందు మొదలు మొదలుపెట్టవచ్చు ఇది కండ్రాల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించి ఇన్సులిన్ వినియోగం ఇన్సులిన్ రిసెప్టార్స్ దగ్గర ఎక్కువ చేసి షుగర్ను తగ్గిస్తుంది లివర్లో గ్లైకోజెనోలైసిస్ గ్లైకోజెన్ అయిన నుంచి షుగర్ రాటాన్ని కూడా తగ్గిస్తుంది ఈ మెట్ఫార్మిన్ చాలా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉన్నటువంటి మందు దీనికి కొంచెము జెర్నాసియన్లో కొంచెం గ్యాస్ రావటము తర్వాత బీట్వెల్వ్ లోపము అనే రెండు సైడ్ ఎఫెక్ట్స్ తప్ప ఇంకే ప్రమాదాలు లేవు ఇది ఐదు వందల మిల్లీగ్రాముల ట్యాబ్లెట్లు దొరుకుతాయి గ్లైసిఫాజ్ గ్లైకోమెట్ మెటాసియాన్స్ ఇలాంటి పేర్లతో దొరుకుతుంది డాక్టర్లు దీన్ని మొదటిసారిగా వాడతారు ఇది అందరికీ అందుబాటులో ఉండే మందు సల్ఫినీరియాసు తర్వాత వాడే మందు ఇది లేదా మెట్ఫార్మిన్ ముందు వాడి తర్వాత సల్ఫోనల్ యూరియాస్ కలపవచ్చు అయితే ఈ మెట్ఫార్మిన్ అనేటువంటి మందు వాడి షుగర్ తగ్గించుకోవచ్చు తగ్గకపోతే సల్ఫోనల్ యూరియాస్ కలపవచ్చు అంటే గర్మిప్రైడ్ మెట్ఫార్మిన్ కాంబినేషన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి ఈ మెట్ఫార్మిన్ వాడకూడని పరిస్థితులు మాత్రం గుండె జబ్బు హార్ట్ ఫెయిల్యూర్ లేదా కిడ్నీ ఫెయిల్యూర్ గ్లోమరోరాల్ ఫిల్టేషన్ రేట్ థర్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉన్న గుండె జబ్బు ఉన్న ఈ కీటోసిస్ లాంటి ఇతర సమస్యలు ఉన్నా ఇది వాడకూడదు మెట్ఫార్మిన్ వాడకూడదు ఎందుకంటే దీనికి లాక్టిక్ ఎసిడోసిస్ అనే ప్రమాదకరమైన పరిస్థితి వచ్చే లక్షణం ఉంది ఈ గుండె జబ్బు లివర్ జబ్బు మూత్రపిండాల జబ్బు కనుక లేకపోయినట్లయితే మెట్ఫార్మిన్ సులభంగా వాడచ్చు దీన్ని కనీసం రెండు మూడు నెలలు మ్యాక్సిమం డోస్ రెండు గ్రాముల దాకా అంటే వన్ గ్రామ్ ట్యాబ్లెట్స్ రెండు దాకా వాడచ్చు దీంతో సల్ఫర్నెల్ యూరియాస్లో లైక్ గ్లెమీపరేట్ కూడా కలిపి వాడి షుగర్ ప్రమాణాలు తగ్గపోతే అప్పుడు మూడవ మందు కలపటానికి డాక్టర్లు ప్రయత్నిస్తారు కాబట్టి ఈ మెట్ఫార్మిన్ అనేది చాలా చవకైన మందు చాలా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉన్న మందు అందరికీ అందుబాటులో ఉండేది దీని గురించి అందరూ తెలుసుకోవటం అవసరం మెట్ఫార్మిన్ ఇది ुगर तग्चे डयाबटटी मंद मे